సద్గురు జ్యోతిష్యాలయం ద్వారా కన్యా రాశి వారికి 2026 ఆంగ్ల నూతన సంవత్సరం సందర్భంగా శుభాకాంక్షలు. ఈ సంవత్సరం జనవరి 1 నుండి డిసెంబర్ 31 వరకు కన్యా రాశి వారికి శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి? ఇంకా సిద్ధంగా ఉండండి. అధికార పరంగా అధికార విజయం 2026లో శిఖరం అనే మాటకు అసలైన అర్థం చూపించే ఒక రాశి ఏదైనా ఉందంటే అది కన్యా రాశి వారు మాత్రమే. ఈ సంవత్సరం పట్టిందల్లా బంగారం అండి. డే 1 నుంచి మీకు పట్టిందల్లా బంగారమే. కన్యారాశి టాప్ అంటే టాప్, అల్టిమేట్ టాప్ ఈ సంవత్సరం ఎవరైనా ఉన్నారు అనంటే 12 రాశిలో కన్యారాశి వారు గెట్ రెడీ. రాజకీయంగా అధికార యోగం, ఉద్యోగంలో ప్రమోషన్స్, మంచి మంచి పొజిషన్స్ ఖచ్చితంగా వస్తే రాసి పెట్టుకోండి. నేను చెప్తున్న గురుగారుని అడగచ్చు మళ్ళీ మీరు, అంత అద్భుతంగా ఉంటుంది. పెద్ద విజయం నమోదు చేస్తారు. మీరు ఎక్కడ ఉన్నా సరే ఏదో ఒక పెద్ద విజయాన్ని నమోదు చేస్తారు. మీ జీవితాన్ని మార్చే ఒక సంవత్సరం ఏదైనా ఉందంటే అది 2026. జీవితాన్ని పూర్తిగా మలుపు తిప్పుతుంది. ప్రశంసలు, గౌరవాలు, సమాజంలో గొప్ప వాళ్ళ పరిచయాలు, సభల్లో నిలబడి సత్కారాలు, మంచి విషయాలు వరుసగా జరుగుతాయండి. మీకు ప్రేమ వివాహం కలిసి వస్తుంది. కొత్త జీవితం ప్రారంభమవుతుంది. స్త్రీ పురుషులు ఇరువురికి కూడా కొత్తగా దంపతులుగా మారే అవకాశాలు, స్నేహితుడితో స్నేహితురాలతో వివాహం, ప్రేమ వివాహం యోగకరంగా ఉంటుంది. చాలామందికి వివాహంతో పాటు జీవితంలో కొత్త దిశలో వెళ్తారు. విదేశాలలో స్థిరపడ్డ వాళ్ళు, ఇబ్బంది పడ్డ వాళ్ళందరూ కూడా అవన్నీ కూడా క్లియర్ అయిపోయి మంచిగా అద్భుతంగా ఉంటారు. ఉద్యోగంలో భారీ ధనమైనటువంటి ధన ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ వచ్చే అవకాశాలే. లేదా మంచి ఉద్యోగాలు మారుతారు. ఉన్న ఉద్యోగం నుంచి పై ఉద్యోగం, పై ఉద్యోగం కంటే ఇంకా గొప్ప ఉద్యోగం, పెద్ద పెద్ద అవకాశాలు, ఆర్థికంగా మంచి మంచి ప్యాకేజ్తో ఉద్యోగాలు. ఇలా ఎంత డబ్బు వచ్చిందని మీకు కూడా ఆశ్చర్యపోయేంత రకంగా ఆర్థికంగా స్థిరపడతారండి కన్యారాశి వారు. స్నేహితుల మధ్య ఉన్న వాగ్వివాదాలు, అన్నదమ్ముల మధ్య ఉన్నటువంటి వాగ్వివాదాలు అన్నీ తొలగిపోతాయి. కోర్టు కేసులు ఏమైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. భార్యాభర్తలు విడిపోయి ఉంటే వాళ్ళు వెంటనే కలిసే అవకాశాలు చాలా ఉన్నాయి. కానీ ఒక్కసారి మాట్లాడండి ఫోన్ చేసి, అన్నీ సెట్ అయిపోతుంది. మానసికమైనటువంటి ధైర్యం పెరుగుతుంది, అద్భుతంగా ఉంటుంది. మీ పేరే వినిపిస్తుంది ఎక్కడ చూసినా సమాజంలో. ఆ గొప్ప స్థితికి మీరు వచ్చేస్తారు. మీరు సంతానం లేని వారికి, ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్న వారికి సంతాన యోగం, సంతానం ఉన్న వారికి వారి యొక్క విద్య కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి కూడా చాలా యోగం. ఆ సంతానానికి వివాహం చేసే యొక్క యోగం కూడా మీ రాశి వారికి వచ్చేసింది. ఇల్లు కొనుగోలు, స్థలం కొనుగోలు, ఆ ఇంటిలో ఏమైనా లిటిగేషన్స్ ఉంటే అవన్నీ క్లియర్ అవ్వడం, కోర్టు కేసులు ఏమైనా ఉంటే క్లియర్ అవ్వడం, ఇల్లు చక్కగా కట్టుకొని గృహప్రవేశం, ఉన్న ఇంటిని వాస్తుపరంగా సర్దుకోవడం. ఎన్నండి, ఒకటా రెండా మూడా చెప్పుకుంటూ పోవచ్చు. కళాకారులకి చాలా మంచిది. సినిమా రంగం వారికి చాలా గొప్ప అవకాశాలు రాబోతున్నాయి. ప్రయాణాలు, వృత్తిపరమైనటువంటి ప్రయాణాలు, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, నటన పరంగా కూడా చాలా ప్రయాణాలు ఉన్నాయి. కొత్త ప్రదేశాల్లో సెటిల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.